ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాల్లో హిందీని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
చేస్తున్నారండి, దశాబ్దాలుగా చేస్తున్నారు, దుర్మార్గంగా చేస్తున్నారు, వాళ్ళు విచక్షణ లేకుండా చేస్తున్నారు. ఎందుకంటున్నానంటే నేను హిందీ మీద కోపమైన దక్షిణ ప్రచార హిందీ హిందీ మహాసభ అని చెప్పి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, లేదంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ దగ్గర నుంచి ప్రజలు కట్టిన పన్నుల్లోంచి దేశంలో ఏళ్ల భాషలు ప్రమోట్ చేయకుండా హిందీని రుద్దిస్తున్నారు. ఏళ్ల దగ్గర పళ్ళు ఏళ్ళ ఏళ్ల ఏళ్ళతో ఏళ్ళకనే పొడుస్తున్నారు. అంటే హిందీ మీద నేర్చుకోకూడదు అంటే ఒకటి చెప్తా అండి, ఏ భాష నేర్చుకోవచ్చు, హిందీ మీద కోపం లేదు. హిందీ ఒక యూరోపియన్ ఇండో లాంగ్వేజ్ అయి ఉండొచ్చు, అంటే లాటిన్కి సిస్టర్ లాంగ్వేజ్ అయి ఉండొచ్చు అండి. లాటిన్ ఉన్నాయి కదా అక్కడ, దానికి వేరే లాంగ్వేజ్ సముదాయం. ఇది యూరోపియన్ ఇండో లాంగ్వేజ్ హిందీ, దానికి సొంత లిపి లేదు. నేను చెప్పిన దానికి కొంతమంది మనోభావాలు దెబ్బతింటే ఏం అక్కర్లేదు, గూగుల్ తల్లి వీరికి తండ్రి ఉంటాడు కదా, వీళ్ళు కనుక్కోండి. అది దేవనాగ నిన్న కాక మన పుట్టిన భాష, అసలు క్లాసికల్ లాంగ్వేజ్ కూడా కాదు, అంటే పురాతనమైన వేలాది సంవత్సరాల నుంచి ఉన్న మన తెలుగు, తమిళ లాంటి లాంగ్వేజ్ కూడా కాదు అది. దానికి సొంత లిపి కూడా లేదు, అద్దెకి తెచ్చుకుంది. అందు ఉర్దూ అరబిక్ అనే లాంగ్వేజ్లో ఉన్న స్క్రిప్ట్ని అద్దెకి తెచ్చుకున్నట్టు దేవనాగరి నుంచి అద్దెకి తెచ్చుకుంది. అది పెద్ద సాహిత్యం ఉన్న భాష కూడా కాదండి. మనం చూస్తే పురాతన సాహిత్యం ఉంది కాదు, గద్యాలు పద్యాలు అద్భుతమైన మనకు ఏదైతే ఉన్నాయో అంటే అలాంటిది కూడా అక్కడ లేని సందర్భాలు అది. సరే, ఏదైనా అది చాలా తక్కువ మంది మాట్లాడే మూడు రెండు మూడు రెండు మూడు రాష్ట్రాల్లో కొంతమంది మాట్లాడే భాషని ఆ భోజ్పూరిని, మైథిలిని అన్నిటిగా ఆక్యుపై చేసుకుంటూ వచ్చింది because of central government. అందువలన ఇవాళ జాతీయ భాషగా కూడా హిందీ లేదండి. మరి కొంతమంది అందరికి చెప్తున్నారో తెలియదు, అఫీషియల్ లాంగ్వేజ్ కింద దాని మీద పెట్టినా సరే ఇంగ్లీష్ని కొంతకాలం వాడాలనే దాంట్లో కెప్టెన్ అబయన్స్ అది. అందువలన నాకు అర్థం కాంది, ఒక తెలుగు భాషను చంపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటూ మాత్రం దుర్మార్గం అండి. ఇప్పుడు కేంద్రంలో ఒకదాన్ని మెచ్చుకోవాలి. ఆ రోజు మురళీ మనోహర్ జోషి గారు ఉండగా గౌరవనీయులు అంటే ఒరిజినల్ బీజేపీ ఆయన, వాజ్పేయి గారు ఒరిజినల్ బీజేపీ, అద్వానీ గారు ఒరిజినల్ బీజేపీ, జాన కృష్ణమూర్తి గారు, సికింద్రాబాద్ గారు, విజయరాజన్ గారు ఒరిజినల్ బీజేపీ వాళ్ళు. ఇప్పుడున్న ఆదాని గారి పార్టీ బీజేపీ కాదు, బలవంతాన్ని. ఇవాళ వాళ్ళు ఉండగా చాలా సంయమనంతో వ్యవహరించారు. ఆ రోజు కూడా ఇవాళ మాతృభాష విధానం, ఆ రోజు ప్రతిపాదించిన మాతృభాష రెండు వేల ఇరవై మాతృభాష విధానంలో కూడా మంచి ఉంది. ప్రాథమిక స్థాయి వరకు మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి, మానసిక వికాసం జరుగుతుంది, దాన్ని దాన్ని అభినందిద్దాం, దాన్ని వ్యతిరేకించడం తప్పులేదు. కానీ హిందీని పరోక్షంగా మూడో భాష కింద తీసుకొచ్చి ఖచ్చితంగా చేయాలనే భాష ఏదైతే ఉందో ఖచ్చితంగా అలాంటి విషయాలు మాత్రం ప్రవేశపెడితే తప్పండి. ఇంతకుముందు చూసాం ఏదో. ఇంకోటి కూడా చెప్తున్నాను, కొంతమంది తెలియని వాళ్ళు ఆదాని గారి వాళ్ళ బ్యాచ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో చేరారు. నాకు అర్థం కాంది, తమిళనాడులో తోటి తెలుగు బిడ్డ దక్షిణామూర్తి గారి కొడుకు స్టాలిన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఏమన్నా నేను అనకుండా ఆయన మీద హీనంగా మాట్లాడతారు ఏంది? నాకు అతను హిందీ గొప్ప, హిందీ గొప్ప, హిందీ గొప్ప వెళ్ళి గుజరాత్లో పనిచేసి హిందీలో పని చేసుకోమండి. ఒక తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టి తెలుగుదేశం తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని చాటి తెలుగు భాష కోసం ప్రాబ్లం చేసిన పరువు తీసేస్తున్నారు కదా కొంతమంది.
నాకు అర్థం కాదు. గవర్నర్ కళ్యాణ్ బాబు గారు ఏమన్నారు ఇంతకుముందు, హిందీ నేర్చుకుంటాం మా మీద రుద్దుతా అంటే ఓపుకో ఉత్తరాది భాషను దిక్కు పెక్కటిలాగా మాట్లాడిన కళ్యాణ్ బాబు గారు వాళ్ళు ఏం మాట్లాడి ఎందుకని కన్న కన్నా మన దక్షిణామూర్తి గారు అలియాస్ కరుణానిధి గారు అబ్బాయి మీద పడుతున్నారు? ఆయన వాళ్ళ భాష కోసం మాట్లాడుతున్నారు, తప్పేంది? మీరు కూడా నిలబెట్టుకోండి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గంగా వ్యవహరించి అసలు చేయటానికి చూశారు. అంతకుముందు నారాయణ గారు ఒక ప్రయత్నం జరిగింది, దాన్ని కూడా వ్యతిరేకించారు. మరి మీరు దాన్ని సరిదిద్దుకోండి. ఒక భాష నశిస్తే జాతి అస్తిత్వం నశిస్తుంది. మీరు వెంటనే ఆ జాతీయ విద్యా విధానం ప్రకారం ఈ రెండు వేల వచ్చే సంవత్సరం నుంచి పుస్తకాలు మీరు చేయండి, తెలుగు భాషను ప్రాథమిక స్థాయిలో చేయండి. తర్వాత ఇంగ్లీష్ను అద్భుతంగా ఉపాధి భాష కాబట్టి ఇంగ్లీష్ని మనం తప్పు పట్టకూడదండి, తప్పనిసరి భాష అయిపోయింది. మనం బస్సును బస్సు, రైలు రైలు అని మరీ దానికి దొమ్మ సెగటం అని అంటలేదు మారిపో. అందుకని ఉన్న పర్యాయ పదాలు మనం సమకూర్చుకోలేదు, తమిళ వాళ్ళు సమకూర్చుకున్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ ఇలాంటి నేపథ్యంలో అసలు వీళ్ళు నా తోటి తెలుగు బిడ్డని దున్మాడటం ఏంటి? ఎవరి కోసం, ఎవరి కళ్ళల్లో ఆదాని గారు అంటే కంపెనీ గుజరాతీ పాఠశాల కళ్ళల్లో ఆనందం కోసం తెలుగు బిడ్డల్ని భాషని కించపరచడం ఏంటి? ఇది నాకు నేను అడుగుతున్నా, అసలు అవసరం ఏంటని? ఓకే, త్రిభాష సూత్రం ఉంది, ఎవరు హర్యానాలో తెలుగు తప్ప మిగతా వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటున్నారా? ఓకే, ఇంకోటి కూడా మాట్లాడుతున్నారు, మొత్తం ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి ఉపాధి పొందుతున్నారు, మీరు నేర్చుకుంటే తప్పేంది? నేను అంటున్నాను, మళ్ళా చెప్తున్నాను, దయచేసి వినండి ప్రతి ఒక్కళ్ళు. ఆ ఉత్తరాది రెండు మూడు హిందీ రాష్ట్రాలు ఏదైతే ఇప్పుడు మా మహారాష్ట్రలో హిందీ నడవదు, ఏదో ఉత్తర మహారాష్ట్ర ఉత్తర కొంచెం చెప్తే, గుజరాత్లో హిందీ నడవదు, బెంగాలీలో హిందీ రాదు. మనం అనుకుంటాం హిందీ కాదండి, ఒడియాలో కూడా నూటికి ఎయిటీ నైన్ ఫైవ్ పర్సెంట్ హిందీ రాదు. ఛత్తీస్గఢ్లో దిగువ ప్రాంతం తెలుగు లేదా కోయ కోండు గోండు ఇవన్నీ వస్తాయి కానీ హిందీ రాదు. ఇవాళ అలాగే ఈశాన్య రాష్ట్రం అస్సాంకి హిందీకి చాలా డిఫరెన్స్ ఉందండి, మణిపూర్. నేను అడుగుతా ఉన్నాను, దయచేసి అందరూ గమనించండి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు రుద్దపోయేది ఏంటి? ఇవాళ మేము దక్షిణాది రాష్ట్రాల నుంచి వన్ పర్సెంట్ కూడా ఆ హిందీ ఉన్న రెండు మూడు రాష్ట్రాలకు వెళ్ళి ఉపాధి పొందట్లేదు, వాళ్ళే పట్టుకూటు కోసం వస్తున్నారు. తొంభై శాతం ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆ రాష్ట్రం వాళ్ళు నేర్చుకోవాలి తెలుగు. నాకు అర్థం కావట్లేదండి. ఇంకోటి కూడా మొదలుపెట్టారు కొంతమంది హిందీ సినిమాల గురించి. ఏమండి, ఎవరన్నా సరే మీకు తెలిసిన వాళ్ళు హిందీ సినిమాలు నా చిన్నప్పుడు గత యాభై అరవై డెబ్బై సంవత్సరాల నుంచి మనకు అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర అన్నీ చూస్తూ ఉన్నాం. తెలుగు డబ్బింగ్ అవుతా లేకపోతే హిందీ మనం చూస్తూ ఉన్నాం. కొన్ని థియేటర్లు విశాఖపట్నంలో అయితే హిందీ సినిమాలే వేస్తాయి, బెంగళూరులో అయితే కేవలం హిందీ సినిమాలు వేస్తాయి. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ హైదరాబాద్లో అయితే హిందీ సంతోష్ స్వప్న థియేటర్ హిందీ సినిమాలు వేస్తాయి. మీకు అర్థమవుతుంది ఏం చేయాలి హిందీ సినిమాలు చేస్తుంటే? మనకు కాదు. ఇప్పుడు తెలుగు సినిమాలు కొన్ని హిందీలో డబ్బింగ్ అవుతుంటే ఇప్పుడు మొదలెట్టారండి వీళ్ళు. ఏ మీ సినిమాలు డబ్బు అవ్వట్లేదనా? నాకు అర్థం అవ్వట్లేదు. ఏంటంటే ఇన్ని డెబ్బై సంవత్సరాలు చేస్తే వాళ్ళ బాధ వచ్చిందా? డెబ్బై సంవత్సరాలు చాలు. ఒక ఎన్టీ రామారావు, ఒక రాజ్కుమారు, ఒక ఎంజి రామచంద్రన్, ప్రేమ్ నజీర్ ఎవరన్నా ఉత్తరప్రదేశ్లో తెలుసా? వన్ పర్సెంట్ తెలుసా అండి? వన్ పర్సెంట్ తెలియదు కదా. ఎందుకని చేస్తున్నారు?
దయచేసి గమనించండి, హిందీ అనేది జాతీయ భాష కాదు. అఫీషియల్ మళ్ళీ చెప్తున్నా, జాతీయ భాష తెలుగు కూడా జాతీయ భాష. అఫీషియల్ లాంగ్వేజ్ కెప్టెన్ అబేయన్స్ ప్రస్తుతానికి ఇంగ్లీషు అనుసంధాన భాష కన్నడ వల్ల కనీసం తమిళనాడులో ఉన్న అన్నామలై భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు ఆయనకి నమస్కారం పెట్టాలి ఈ విషయం ఒక్కటి వరకు. నాకు హిందీ రుద్దొద్దు, నీకు కావాలంటే దేశీయ అనుసంధాన భాషగా నా తమిళాన్ని పెట్టుకున్నాను. చూసారా, అద్భుతం వ్యక్తి, అద్భుతం వ్యక్తి. అలాగే మన యడియూరప్ప గారు వీళ్ళందరూ కూడా అద్భుతం వ్యక్తులు ఉన్నారు. Let us support. అందుకని నా దేశం నాకు తెలంగాణ సపోర్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ మాత్రం వీర బానిసలు తయారయ్యారు అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు, ఎంత బానిసత్వం ఏందని. మేము ఎవరు అడిగారు మమ్మల్ని? ఆయన తిట్టండి, ఆ ఆదాని గారి వాళ్ళ బ్యాచ్ కళ్ళలో ఆనందం కోసం ఎంత మాట్లాడుతుంది. తెలుగు భాష అంటే ఏం ప్రమాదం వచ్చింది. తెలుగు భాష కోసం దశాబ్దాలుగా ఉద్యమించిన తెలుగు భాష సమితి పూర్వ మాతృభాష సమితి ఇప్పటికి ఉపాధ్యక్షుడు ఉన్నాను. మా ప్రభుత్వ ఉత్తర్వులు ఎనభై ఆరు రావడానికి వెంకటేశ్వరరావు గారికి ఎలాగో కూటమి మా ఏది సమాఖ్య సమితి ఏదైతే తెలుగు భాష సమితి ఏదైతే చేసారో దానిలో ముఖ్య పాత్ర నేను కూడా ఆ జీవో వరకు మిత్రులు వెంకటేశ్వరరావు గారు మంత్రి గారు చెప్పడం ఇవాళ ఆయన ధన్యవాదాలు చెప్తున్నాను. కనీసం ఒక్క భాషగా నా తెలుగు చదవకుండా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే పోరాడాం. సమితి ఇవాళ తెలుగు భాషా దినోత్సవంగా దశాబ్దాలుగా మేము నిర్వహించిందే పెద్దలు రాచర్ల నాగేశ్వరరావు గారు, ఆచార్య నడిపల్లి శ్రీరామరాజు గారు, వరదాచారి గారు, అనేక మంది శ్రీనారాయణ గారు అందరూ ఉన్నారు. మేము నిర్వహించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దాన్ని తీసుకుని చేస్తూ ఉంది, నిలబడి ఉంటాం. దయచేసి ఒక భాష నశిస్తే జాతి అస్తిత్వం నశిస్తుంది. డెఫినెట్గా నేను చెప్తున్నాను, బాగా తెలుగు నేర్చుకోండి, ఇంగ్లీష్ ఇంకా బాగా ఉపాధి బాధ భాష నేర్చుకోండి. కావాలంటే తమిళం, కన్నడ ఆ ఉత్తరాదికి ఎవరు వెళ్ళట్లేదు. వాళ్ళు బలవంతం రుద్దుడు హరికృష్ణ గారు బాధపడ్డాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. తెలుగు నా పార్లమెంట్లో తెలుగు పదమూడున్నర కోట్ల మంది ఉండే తెలుగు భాషకి ఇదే దుస్థితి అని బాధపడ్డాడు వాడు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే హేళన చేసి హిందీ తెలంగాణ హిందీ తెలంగాణని తెలంగాణలో మాట్లాడే హిందీని హేళన చేస్తే ఆ సిగ్గులేని బ్యాచ్ అది అన్యాయం అండి. అరే తెలంగాణ హిందీ ఏందండి హేళన చేస్తే ఆయన వచ్చిన భాష మాట్లాడినాడు అంతే, మరి వచ్చేది దక్కని ఉర్దూలో టైప్లో వస్తుంది. దాన్ని కూడా హేళన చేసి ఐడియాస్ పెద్ద బ్రహ్మాండమైన ఏందండి నాకు అర్థం కాదు. హిందీకి లిపి లేదండి, సొంత లిపి. ఆ ప్రేమ్చంద్ సాహిత్యం తప్ప రెండు మూడు సాహిత్యం తర్వాత ఏందండి, గద్యం తెలుసా లేకపోతే అవధానం తెలుసా ఏమని తెలుసా? గౌరవిద్దాం, ఇండో ఒక యూరోపియన్ భాషలాగా ఇండో యూరోపియన్ భాష గౌరవిద్దాం. కానీ నా దేశం మాతృ మూల భాషల్ని అన్యాయం చేస్తే ఎలా కుదురుతుంది? అది అబ్సల్యూట్లీ not correct.